Hi hello welcome to Rudra News. Trump పరిపాలన ఇప్పుడు శాశ్వత నివాసితులను green card హోల్డర్లు లక్ష్యంగా చేసుకుంటుంది. వారి చట్టపరమైన నివాసాన్ని రద్దు చేస్తామని మరియు అలాంటి కార్యకలాపాలకు పాల్పడినందున వారిని బహిష్కరిస్తామని బెదిరిస్తోంది. అమెరికాలో పాలస్తీనా అనుకూల మరియు ఇజ్రాయెల్ వ్యతిరేక కార్యకలాపాలను అణిచివేయటానికి trump పరిపాలన తన ప్రయత్నాలను ముమ్మరం చేసింది. trump నిర్ణయాలు అందరినీ నివ్వెరపోయేలా చేస్తుంది. టైమ్స్ ఆఫ్ ఇండియా నివేదిక ప్రకారం జాతీయ భద్రతకు ముప్పుగా భావించే కార్యకలాపాలలో ముఖ్యంగా ఉగ్రవాదంతో ముడిపడి ఉన్న వాటిలో పాల్గొనడం వల్ల బహిష్కరణకు దారి తీయవచ్చునని పేర్కొంటూ వారు ఇప్పుడు అమెరికాలోని విదేశీ విద్యార్థులకు మరియు green card హోల్డర్లకు తీవ్ర హెచ్చరిక జారీ చేశారు. అమెరికా కళాశాల క్యాంపస్లలో ఇజ్రాయెల్ వ్యతిరేక నిరసనలతో పాల్గొనడం సహా విదేశీయుల రాజకీయ కార్యకలాపాలపై అధికారులు కఠినమైన వైఖరిని సూచించారు. ఇది హమాస్ వంటి సమూహాలకు మద్దతునిస్తుందని వారు వాదిస్తున్నారు. White House deputy chief of staff for policy మరియు మాజీ అధ్యక్షుడు donald trump కు హోంల్యాండ్ సెక్యూరిటీ సలహాదారు స్టీఫెన్ మిల్లర్ పరిపాలన వైఖరిని స్పష్టం చేశారు. వీసా లేదా green card పొందే హక్కు ఎవరికీ లేదు. మీరు ఉగ్రవాదానికి మద్దతు ఇస్తే మేము మిమ్మల్ని ఇక్కడ ఉండనివ్వమని ఆయన అంటున్నారు. క్యాంపస్ నిరసనల సందర్భంగా పాలస్తీనా కారణానికి మద్దతు ఇచ్చారనే ఆరోపణలపై కొలంబియా విశ్వవిద్యాలయంలో గ్రాడ్యుయేట్ విద్యార్థి మహమ్మద్ ఖలీల్ అరెస్టు తర్వాత ఈ వ్యాఖ్యలు చేశారు. న్యూయార్క్ న్యాయమూర్తి అతని బహిష్కరణను తాత్కాలికంగా నిలిపివేశారు. కానీ అతని కేసు సమీక్షలో ఉంది. కఠినమైన వలస విధానాలను పేరుగాంచిన మిల్లర్ ఎక్స్ లో ఒక పోస్టులో తన వైఖరిని బలపరిచారు. ఉగ్రవాదానికి మద్దతు ఇచ్చే మరియు అమెరికన్ విలువలను తిరస్కరించే అనేక మంది విదేశీ పౌరులకు వీసాలు మంజూరు చేయబడ్డాయి. వాటిని రద్దు చేయడం జాతీయ భద్రత అత్యవసరం. నిర్దేశిత ఉగ్రవాద సంస్థ హమాస్తో అనుబంధంగా ఉన్న కార్యకలాపాల కారణంగా ఖలీల్ ను అరెస్టు చేసినట్లు హోంల్యాండ్ సెక్యూరిటీ విభాగం పేర్కొంది. trump పరిపాలన యొక్క విస్తృత జాతీయ భద్రతా వ్యూహంలో భాగంగా అధికారులు దీనిని రూపొందించారు. న్యూయార్క్ న్యాయమూర్తి జెస్సీ ఫార్మన్ ఖలీల్ బహిష్కరణపై తదుపరి చట్టపరమైన సమీక్ష జరిగే వరకు స్టే జారీ చేసినప్పటికీ పరిపాలన పంతొమ్మిది వందల యాభై రెండు నాటి యుఎస్ ఇమ్మిగ్రేషన్ మరియు జాతీయత చట్టాన్ని అమలు చేయవచ్చు. ఈ చట్టం యుఎస్ విదేశాంగ విధానానికి తీవ్రమైన ముప్పుగా పరిగణించబడే విదేశీ పౌరులను బహిష్కరించడానికి అనుమతిస్తుంది. ఖలీల్ కేసు విస్తృత అణిచివేతకు నాంది కావచ్చునని హమాస్ సూచించింది. మాజీ అధ్యక్షుడు trump ఒక సోషల్ మీడియా పోస్టులో దీనిని బలపరిచారు. I C E at the rate Columbia విశ్వవిద్యాలయ క్యాంపస్ లో రాడికల్ ఫారిన్ ప్రో హమాస్ విద్యార్థి మహ్మద్ ఖలీల్ ను గర్వంగా అరెస్టు చేసి అదుపులోకి తీసుకుంది. రాబోయే అనేక మంది అరెస్టులలో ఇది మొదటిది.
ఈ నేపథ్యంలోనే trump కూడా మాట్లాడుతూ కొలంబియా మరియు దేశవ్యాప్తంగా ఉన్న ఇతర విశ్వవిద్యాలయాలలో ఉగ్రవాద అనుకూల, సెమిటిక్ వ్యతిరేక, అమెరికన్ వ్యతిరేక కార్యకలాపాలలో నిమగ్నమైన విద్యార్థులు ఎక్కువ మంది ఉన్నారని మాకు తెలుసు అని, trump పరిపాలన దానిని సహించదు అని అన్నారు. ఇంతలో ఇలాంటి అభిప్రాయాలను వ్యక్తపరిచే సహజ పౌరులు కూడా బహిష్కరణను ఎదుర్కోవాలని కొందరు trump మద్దతుదారులు వాదిస్తున్నారు. ఖలీల్ కేసు బయటపడుతున్న కొద్దీ రాజకీయ కార్యకలాపాల సందర్భంలో అమెరికా అధికారులు వలస చట్టాన్ని ఎలా అర్థం చేసుకుంటారనే దానికి ఇది ఒక ప్రధాన పరీక్షగా పనిచేస్తుంది. ఇది వాళ్ళ టాపిక్. మళ్ళీ మరో అప్డేట్ తో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.